మార్కెటింగ్లో చాలా తక్కువ అండి మాకు.
హైదరాబాద్ నగరంలో ఒక ఫ్లాట్ చూస్తున్నాం. అమీన్పూర్లో కొత్తగా కడుతున్నారు, ఇంకా పూర్తి కాలేదు. దీని పేరు golden key miracle, semi gated, నిర్మాణ దశలో ఉంది. అయితే ఇది కొత్తగా కట్టేటప్పుడు కానీ కట్టిన తర్వాత కానీ ముందు తేడా, ఈ కట్టలేదు కాబట్టి తర్వాత తెలియదు, తర్వాత ఎలా ఉండేది లొకేషన్ చూడొచ్చు. ఇప్పుడు కడుతున్నప్పుడు ఎలా ఉందో ఒకసారి చూద్దాము. గోల్డెన్ కీ మిరాకిల్ మనం ముందు ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కుకుంటూ వెళ్దాము. వెళ్ళిన తర్వాత ఎలా ఉంది లొకేషన్ దృష్టిలో పెట్టుకొని మనము పైనుంచి చూస్తే వాస్తవానికి ఇది 10 ఫ్లోర్స్, బట్ మనం 10 ఫ్లోర్స్ వెళ్లకుండా 4th floor వరకు వెళితే అక్కడి నుంచి నగరం ఎలా కనిపిస్తుంది. నగరం అంటే అమీన్పూర్ వైపు ఉన్నటువంటి నగరం హైటెక్ సిటీ వైపు ఉండదు, ఇది వేరు కాబట్టి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మనం మెట్లు ఎక్కుతున్నాం. మనం కట్టేటప్పుడు ఏదైనా సరే ఇలా ఉంటుంది. ఇంత క్రితం నేను 4th floor అని చెప్పాను, 4th floor కాదు, ఇది 3rd floor. 4th floor ఇంకా నిర్మాణం పూర్తి చేయలేదు. ఇక్కడి నుంచి ఒకసారి చూద్దాం అమీన్పూర్ ఏరియా నగరం పైనుంచి చూస్తుంటే ఎలా ఉంటుంది అంటే డెవలప్ అవుతున్న నగరం, బాగా డెవలప్ అయిన ఏరియా కాదు. బాగా డెవలప్ అయిన ఏరియా ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ ఉంది కదా, ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ ఆ రేంజ్లో ఇక్కడ కాకపోయినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి చూద్దాం. చెరువు ఈ మధ్యలో మీకు తెలుసు కదా, అమీన్పూరు చెరువు దగ్గర హైడ్రా అనే టాపిక్ కూడా వచ్చింది. దానికి సంబంధించి కూడా ఒకసారి చూస్తే కొన్ని ఆ చెరువు పక్కన ఉన్నాయి, వాటికి పర్మిషన్ లేవు, అబ్జెక్షన్ చేశారు. కొన్నేమో ఆ సమస్య లేకుండా ఉన్నాయి. బట్ నేను వచ్చింది ఆ ప్రాబ్లం లేని ఫ్లాట్స్కి వచ్చాము, నిర్మాణ దశలో ఉన్న ఫ్లాట్స్కు.
సిటీ ఇలా ఉంది. అంటే ఇక్కడి నుంచి చూస్తుంటే మీకు ఇది హైదరాబాద్ నగరం అని అనిపిస్తున్నప్పటికీ కూడా కొంచెం జిల్లాని పోలి కూడా ఉంది. దూరం నుంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కాబట్టి హైదరాబాద్ నగరం అనేది ఓకే. బట్ మిగతావి చూస్తే కొంచెం జిల్లాలలో కూడా ఈ మోస్తరు బిల్డింగ్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొత్తగా డెవలప్ అయ్యే ఏరియాలో అమీన్పూర్ అయినా సరే ఇంకెక్కడైనా సరే కొత్తగా డెవలప్ అయ్యే ఏరియాలో ఎవరైనా సరే ఒక ఫ్లాట్ కొనుక్కుంటే భవిష్యత్తులో ఆ స్థలం కానీ ఫ్లాట్ కానీ ఎక్కువగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అందుకే జనరల్ ఒకసారి చూడటానికి వచ్చినప్పుడు పైనుంచి లొకేషన్ ఎలా ఉంది చూద్దాము, ఈ నగరం లొకేషన్ అనే ఉద్దేశంతో వీడియో తీసి మీకు సమర్పిస్తున్నాను. ఈ హైదరాబాద్ నగరంలో పోనీ ఏ నగరం అయినా పర్వాలేదు, జిల్లాలో అయినా పర్వాలేదు, కొత్తగా డెవలప్ అయ్యే ఏరియాలలో జనరల్గా గ్రీనరీ కూడా కొంత ఉంటుంది. గ్రీనరీ చూడండి, ఇక్కడ చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఏ ఏరియా అని కాదు, కొత్తగా డెవలప్ అయ్యే ఏరియాలలో గ్రీనరీ ఉంటుంది. గతంలో డెవలప్ అయిన ఏరియాలలో గ్రీనరీ ఉన్నప్పటికీ ప్రత్యేకంగా మొక్కలు నాటుతున్నారు, చెట్లు పెంచుతున్నారు, అది వేరు. కానీ ఆల్రెడీ మాత్రం కొత్తగా డెవలప్ అయ్యే ఏరియాల్లో మాత్రం ఇప్పటికే చాలా చెట్లు ఉన్నాయి. అక్కడ వాతావరణం వేరే విధంగా ఉంటుంది, కొంచెం గ్రామీణ వాతావరణం కూడా ఉంటుంది, కొంచెం మండల కేంద్రం వాతావరణం ఉంటుంది. ఎప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లే కాదు, సినిమా కల్చరు, అడావుడి, ఆర్భాటాలు అవి కాకుండా కొంచెం డెవలప్ అవుతున్న ఏరియాలను కూడా చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీసుకోవడం జరిగింది. ఒకసారి చూడండి పైనుంచి. ఈ బిల్డింగ్ మాత్రం 10 ఫ్లోర్స్, బట్ ఇది థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. థర్డ్ ఫ్లోర్ నుంచి చూస్తే ఇలా ఉంది. ఇక టాప్ ఫ్లోర్ అంటే 10వ ఫ్లోర్ కానీ 9వ ఫ్లోర్ కానీ పైనుంచి చూస్తే మాత్రం ఇంకా సిటీ పెద్దగా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే నా వీడియోలలో ఈ అంత గ్లామర్లు, డబుల్ మీనింగ్లు, ఎక్స్పోజులు అవన్నీ అలాంటివి ఉండవు, కొంచెం కల్చర్ రిలేటెడ్గా ఉంటాయి. అందుకే నాకు ఈ పైనుంచి చూసిన తర్వాత ఒక ప్రకృతి పరంగా కొంచెం బాగుంది అనిపించి వీడియో తీశాను. బట్ ఇంకా పెద్ద పెద్ద ఫ్లోర్లకు, పెద్ద పెద్ద బిల్డింగ్లకు వెళితే ఇంకా బాగా కనిపిస్తుంది. కానీ ఇది డెవలప్ అవుతున్న ఏరియాకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఇలా ఉంటుంది.
లేటెస్ట్గా అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా పెరిగింది కాబట్టి ఇది అండర్ గ్రౌండ్ పార్కింగు. అంటే పార్కింగ్కి మనం పైన స్థలాలు సరిపోవు కాబట్టి భూమిని తవ్వేసి మట్టి తీసి అండర్ గ్రౌండ్లో ప్లేస్ పెంచి పార్కింగ్ రూపొందిస్తున్నారు. ఇది ఒక్క చోటే కాదు, అన్ని చోట్ల దాదాపు కొత్తగా కట్టేటువంటి గేటెడ్ కావచ్చు, సెమీ గేటెడ్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, ఇలాగే కడుతున్నారు దాదాపుగా. అంటే ఎవరో ఒకరు మినహాయించి చాలామంది ఇలాగే కడుతున్నారు, ప్లేసు ఉండాలని చెప్పేసి. ఇది పార్కింగు, అండర్ గ్రౌండ్ పార్కింగ్.